అంటున్నాడు మనుషుల్ని, మనుషుడా ఏది ఉత్తమమో అది నీకు తెలియబడి చేయనున్నది. న్యాయంగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. మన ఏమడుగుతున్నాడు? ఏది ఉత్తమో, మనకి ఏది ఉత్తమో అని తెలుసు కదా. దేవుని యొక్క ప్రేమ ఉత్తమం, దేవుని యొక్క రక్షణ మనకు ఉత్తమం, దేవుని యొక్క కృప మనకు ఉత్తమమైంది. ఏది ఉత్తమమో ఏది అది నీకు తెలియబడి ఉన్నది కదా. రక్షకుడు ఆయన ఉత్తమం అంటే ఎవరండి? మన దేవుడు రక్షకుడైన అది మనకు తెలుసు కదా. మనుషుడా అని అడుగుతున్నాడు. ఏమిని మనకు తెలియని వాళ్ళని అడుగుతున్నాడు, తెలుసున్న వాళ్ళని కూడా అడుగుతున్నాడు. అప్పుడు ఏమంటున్నాడు? న్యాయంగా నడుచుకున్నట్టు కనికరమును ప్రేమించడు. న్యాయంగా నడవమంటున్నాడు మనల్ని. కనికరం కనికరం కనికరము కనికరమును ప్రేమించుటయు, కనికరమును ప్రేమించాలట. దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట ఇంతే కదా యెహోవా నిన్ను అడుగుతున్నాడు. మనం న్యాయంగా నడుచుకొనాలట, కనికరమును ప్రేమించాలట. అంటే కనికరమును ప్రేమించాలంటే కనికరమును మనం పొందుకోవాలన్నమాట. మన హృదయంలో కనికరము నిండా ఎప్పుడైతే ఉందో మనం ఇతరులను కూడా కనికరించగలుగుతాం. నాకు హృదయంలో కనికరం ఉంటేనే కదా, కఠినత్వం ఉంటే నేను ఇతరుల్ని ప్రేమించలేను, కనికర పడలేను. ఎప్పుడైతే నాకు హృదయము కనికరంతో నింపబడిందో అప్పుడు ఇతరులను నేను ప్రేమించగలుగుతాను. ఇంటి వారినైనా ప్రేమించగలుగుతాను, లేకపోతే సంఘంలో ప్రేమించగలుగుతాను, సమాజంలో ప్రేమించగలుగుతాను. ఎప్పుడైతే కనికరముతో నేను నింపబడితే, మన దేవుడు అదే కోరుకుంటున్నాడు, నువ్వు కనికరముతో నింపబడు, ప్రేమించుట అని చెప్తున్నారు. దీన మనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుట. దీన మనస్సు కలిగి ఉండాలి మనం ఎప్పుడూని. ఎందుకంటే మనకు డబ్బుతో పని లేదు, ఘనతతో పని లేదు. ఇవాళ డబ్బులు ఒకవేళ ఎక్కువ 4 కోట్లు వచ్చేయచ్చు, ఎన్నో 10 కోట్లు రావచ్చు, కానీ దీన మనసు కలిగి ఉండాలి మనం. ఎన్ని కోట్లు ఇచ్చినా, ఎంత ఐశ్వర్యం ఇచ్చినా. ఇప్పుడు ఈ దినాల్లో సేవకులకైనా విశ్వాసులకైనా బిల్డింగ్ మీద బిల్డింగ్లు, కార్ల మీద కార్లు, ఎంత ఐశ్వర్యం ఇచ్చినా కనికరాన్ని మాత్రం మనం వదులుకోకూడదు. దీన మనసును మాత్రం మనం వదలకూడదు. దీన మనసు కలిగి ఎప్పుడైతే మన అందరం ఉన్నామో తప్పనిసరిగా దేవుడు మన అందరినీ దీవిస్తాడు. అది ఉండమంటున్నాడు, మనుషుడా అని చెప్తున్నాడు. అందుకని దీన మనసు కలిగి నీ దేవుడి ఎదురు ప్రవర్తించాలి. మన దేవుని ఎదుట చూడండి, చాలామంది మనుషులు ఎదుట అయ్యగారు అయ్యగారు అని ఇలాగా వంగిపోయి దన్నాలు పెడతారు. అది ఎందుకు? దీన మనస్సు కలిగి ఉండాలి. అయ్యగారు అయ్యగారిని వదిలిపోయి అయ్యగారిని తిట్టితే ఎలాగుంటుంది? పాస్టర్ గారి దగ్గర ఏమో వినయంగానేమో అని ప్రైజ్ లార్డ్ అయ్యగారిని చెప్పి పాస్టర్ గారిని వెనకాల తిడితే ఎలాగుంటుంది కదా? పాస్టర్ గారిని విమర్శిస్తే ఎలాగుంటుంది? అలాగే విశ్వాసులు కూడానేమో ఎదుర్కొంటానేమో అని ఒకలా చెప్పి ఆ విశ్వాసం తిడితే ఎలాగుంటుంది? మన దీన మనసు ఎక్కడుంది అప్పుడు? ఎదుర్కొంటే ప్రైజ్ లార్డ్ చెప్పడానికి దీన మనసు, వందనాలు చెప్పడానికి దీన మనసు, కానీ హృదయంలో మాత్రం దీన మనసు లేదు. హృదయంలో ఎప్పుడైతే దీన మనసు ఉందో మనం ఎవరిని ఏ విధంగానూ మాట అనలేము, దీనం తగ్గించుకుంటాం అన్నమాట. మనకి ఎంత దేవుడు ఎంత మనల్ని బలపరిచి, ఎంత అందులో మనల్ని ఎక్కించినా, ఎంత ఆస్వాదించినా మనం తగ్గించుకోవాలన్నమాట. దీన మనసు అంటే తగ్గింపు. తగ్గింపు ఎప్పుడైతే మనకుందో ఖచ్చితంగా మనం దేవుణ్ణి మహింపరచగలుగుతాం. ఆయన అదే కోరుకుంటున్నాడు మనని, దీన మనసు కలిగి ఉండమని. అందుకే చూడండి, యెహోవా నిన్ను అడుగుతున్నాడు అంటున్నాడు కదా అక్కడ. మన దేవుడే అడుగుతున్నాడు నువ్వు ఇలాగ ఉండని. మనం గమనిస్తామా ఎప్పుడైనా? దేవుడు నన్ను ఏం అడిగాడని గమనిస్తామా? దీన మనసు కలిగి ఉండమన్నాడు దేవుడు, కనికరాన్ని కలిగి ఉండమన్నాడు, ప్రేమించమన్నాడు, యథార్థంగా ఉండమన్నాడు, న్యాయంగా ఉండమన్నాడు. ఇవన్నీ మనం గమనించుకుంటామా? గమనించుకోం. అన్నాడు దేవుడు అని యథార్థత లేకుండా జీవిస్తాం, కనికరం లేకుండా జీవిస్తాం, మరి ప్రేమించడం లేకుండా జీవించేస్తాం. ఇవన్నీనో మనం ఇవన్నీ దేవుడికి లెక్క అప్పగించవలసి ఉంది. అందుకని దేవుడు ఏం చేస్తున్నారంటే ఆయన తప్పనిసరిగా ప్రవర్తన గురించి మాట్లాడుతున్నాడు. మన ప్రవర్తన బాగుండాలి, నీతియుక్తమైన ప్రవర్తన కలిగి దేవునికి ఇష్టమైన ప్రవర్తన కలిగి ఎప్పుడైతే మన అందరం ఉన్నామో దేవుడు దీన మనసు కలిగి తగ్గించుకుని ఉన్నప్పుడు ఆయన చెప్పినట్టు ఎప్పుడైతే మన అందరం ఉన్నామో తప్పనిసరిగా మన అందరినీ దేవుడు దీవిస్తారు. అందుకని చూడండి, యెషయా 51 తీయండి. ఆత్మీయ జీవితము ఎలా దీవించాడో అక్కడ మీకు తెలియజేస్తాను. ఎప్పుడైతే దేవుడు చెప్పినట్టు మనం ఉన్నామో, యెషయా 51:3,
మీ తండ్రి అయిన అబ్రహాము యెహోవా సీయోనును ఆదరించుచున్నాడు.
అది కాదమ్మా,
దాని పాడైన స్థలములన్నిటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదెను వలె చేయుచున్నాడు. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగునట్లు చేయుచున్నాడు. ఆనంద సంతోషమును, కృతజ్ఞతాస్తుతియు, సంగీతగానమును దానిలో వినబడును. నా ప్రజలారా, నా మాట ఆలకించుడి. నా జనులారా, నా చెవి యొగ్గి వినుడి. ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును. జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింపుము.
చాలండి. ఇక్కడ ఏమంటున్నారు? మన హృదయాన్ని ఎప్పుడైతే కనికరంతో నింపుకొని, ప్రేమతో నింపుకొని, న్యాయంగా ఎప్పుడైతే ప్రవర్తించామో దేవుడు మన హృదయాల్ని ఎంత చక్కగాని యెహోవా సీయోనును ఆదరించున్నాడు, దాని పాడైన స్థలములన్నింటినీ ఆదరించి దాని అరణ్య స్థలములను ఏదేను వలె చేయించు. మనంద జీవితం ఒక అరణ్యము లాంటిది మన హృదయం, దాన్ని ఏదేను వలలో చేయించున్నాడట. దాని ఎడారి భూములు యెహోవా తోట వలె నగినట్లు చేయించున్నాడు. మనందరినీ ఒక తోటలో మొక్కలు, సంఘము ఒక తోట, సంఘములో మనందరినీ మొక్కలుగా దేవుడు ఏంటంటే ఫలించలాగా చెయ్యాలని ఇష్టపడుతున్నాడు. ఆయన ఇష్టపడి ఏమంటున్నారు? ఆనంద సంతోషములు కృతజ్ఞత స్తుతియు సంగీత గానము దానిలో వినపడును. ఎప్పుడు కూడా మన హృదయం అనే ఈ మందిరంలోంచి ఆనందం, సంతోషము, తర్వాత కృతజ్ఞత స్తుతి. నిజంగా దేవుడు ఉపకారం చేసినప్పుడు మనం ఏం చేస్తామండి? కృతజ్ఞత స్తోత్రాలు చెల్లిస్తాం ఎప్పుడు దేవునికి. అలాంటి స్తుతి మన హృదయం నుంచి దేవుడు కోరుకుంటున్నాడు. నా ప్రజలారా నా మాట ఆలకించండి, నా జనులారా నాకు చెవియొగ్గి వినుడి అని చెప్తున్నారు. ఆయన మాట ఆలకించమంటున్నారు. ఆయనకి చెవియొగ్గి మనం ఆలకించాలట ఆయన మాట అంటే ఆయన వాక్యం. ఆ ఉపదేశం ఎక్కడి నుంచి వస్తుందని చెప్పారు మనకి? ఉపదేశము నా యొద్ద నుండి బయలుదేరును. మనం ఏమనుకుంటామండి? పాస్టర్ గారికి దైవజనులకి ఉపదేశం పైనుంచి వస్తుంది. వాళ్ళు ఎంతో సిద్ధపడతారు. సిద్ధపడి దైవజనులు గంటలు గంటలు సిద్ధపడి ఏం చెప్పమంటావు నీ పిల్లలకి, నీ ప్రజలకి ఏం చెప్పమంటావు అని అడిగి వాళ్ళు శనివారం ఎంతో సిద్ధపడి ప్రతి దైవజనుడు కూడా ఆదివారం వచ్చేసరికి వాక్యం చెప్పడానికి వాళ్ళు సిద్ధమైనప్పుడు తప్పనిసరిగా అది ఉపదేశం ఎక్కడి నుంచి వస్తుందండి? పైనుంచి వస్తుంది. అది మనం వినాలి. ఆ పైనుంచి వచ్చిన నా యొద్ద నుండి బయలుదేరును, జనములకు వెలుగు కలుగునట్లుగా నా విధిని నియమింతును అంటున్నారు. వెలుగు, మనకు వెలుగు ఎవరు? వాక్యం. ఆ వాక్యం ఆయన వద్ద నుంచి మనకి వచ్చేస్తుంది. ఆ వెలుగు ఎప్పుడైతే మనకు వచ్చిందో వెలుగే దేవుడు, దేవుడే వెలుగు, ఆయన దగ్గర నుంచి వస్తుంది. చాలామంది ఏమనుకుంటారు, ఎవరన్నా దైవజనులు చెప్పారనుకోండి మనం తీసుకోవాలి, ఎందుకంటే దేవుడి నుంచి వచ్చిందని తీసుకోవాలి. నా గురించి చెప్పారేమో, నా గురించి దేవుడికి అంతరంగం తెలుసు కదా, అందుకని దైవజనులు ఏం చేస్తారైనా స్వాధీనం చేసుకుని చెప్పిస్తారు. మనం అపార్థం చేసుకోకూడదు, నా గురించి వచ్చిందేమో, నా గురించి వచ్చిందేమో అని అపార్థం చేసుకోకుండా మనం దేవుని యొక్క భయముతో వణుకుతో రక్షణ కొనసాగిస్తూ వాక్యం శ్రద్ధగా వినాలి. నా మాట విను, నా మాట విను, నా మాట విను అంటున్నాడు దేవుడు. ఎప్పటికీ మనం ఆయన మాట వింటూ ఆయన యందు భయభక్తులు కలిగి ఎప్పుడైతే నేను మీరు ఉన్నామో మనని రేపొద్దుట రాకడ దినాల్లో ఎత్తబడ్డానికి, మనం మధ్యాకాశంలోకి ఎత్తబడ్డానికి దేవుడు సిద్ధపరచుకుంటాడండి. ఎందుకంటే భయంకరమైన దినాల్లో ఉన్నాం, భయంకరమైన అపాయకరమైన దినాలు, దుర్దినాలు. ఈ దినాలు ఎలా ఉన్నాయో ఈ దినాల్లో మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. బోధ కూడా ఏ బోధలు పడితే ఆ బోధలో మనం వినకూడదు. ఎందుకంటే ఏ బోధలో ఏముందో మనకు తెలియదు. తప్పుడు బోధల్లోకి వెళ్ళిపోయామా మనం దేవుడు అక్కడ వచ్చేసరికి మనం ఎత్తబడలేము. ఒకే బోధ మీద మనం కట్టబడి ఉండాలి. మొన్నటి దినాన్ని మా దగ్గరికి ఒక అతను వచ్చి శుక్రవారం ఓ దగ్గరికి వెళ్తానండి, ఆదివారం ఓ దగ్గరికి వెళ్తానని చెప్తే మేము మా బాబు నేను ముగ్గురు చెప్పాం, శుక్రవారం ఓ దగ్గరికి, ఆదివారం ఓ దగ్గరికి, రెండు బోధలు ఉండకూడదమ్మా, ఒకే బోధలో కట్టబడాలి. సో ఆదివారం వెళ్తే శుక్రవారం కూడా అక్కడికే వెళ్ళాలి, ఒక బోధలో కట్టబడాలి కానీ రెండు బోధలు ఉండకూడదమ్మా. రెండు బోధలు ఉంటే దేనికి చెందినవాడు అవుతావు, దేవుడు రాకడ వచ్చేస్తుంది, దేనికి చెందినవాడు నువ్వు అవుతావు. రెండు బోధలు ఉంటే నువ్వు ఎలా అర్థం చేసుకుంటావు, ఈ బోధన తీసుకుంటావా, ఈ బోధన తీసుకుంటావా, అలా ఎప్పుడు చేయకూడదని నిన్నగాక మొన్నే మేము ఒక బాబుకి ఉపదేశించామన్నమాట.
వేరొక చర్చికి వెళ్తాడు. అయితే మట్టుకి మనం సత్యమే చెప్పాలి కదా. వేరొక చర్చికి వెళ్ళినా, మన చర్చికి వెళ్తే ఒకటిని, వేరొక చర్చికి వెళ్తే ఒకటిని మనం సత్యం మాట్లాడాలి. అందుకని మనం ఎప్పుడు కూడా ఒక బోధలో కట్టబడాలి కానీ రెండు బోధలు మనకి ఎప్పుడూ ఉండకూడదు. ఒకే బోధ మీద కట్టబడి ఒకే బండ మీద, క్రీస్తు అనే బండ మీద కట్టుకుంటే దేవుడు రాకడ వచ్చేసరికి మనం ఎత్తబడతాం. మనం ఒక బోధ మీదే కట్టబడాలి. ఎందుకంటే నేను మొన్న జరిగిన సంఘటనకి నాకు గుర్తుకొచ్చి చెప్తున్నాను అన్నమాట. మా ఉపదేశం ఎక్కడి నుంచి వస్తుందంటే పైనుంచి మనకు ఉపదేశం వస్తుంది. ఆ ఉపదేశానికి మనం లోబడి విధేయత కలిగి మనం వాక్యానికి సరెండ్ అయిపోయి మన జీవితాలను ఎప్పుడైతే కట్టుకున్నామో కంపల్సరీ మనం దేవుడు రాకడొచ్చినప్పుడు మనందరం మధ్యాకాశంలో కలుసుకుంటాం అన్నమాట. లేకపోతే విడబడిన పరిస్థితి బహు భయంకరం అండి. విడబడిన పరిస్థితిలోకి మనం ఎవ్వరూ ఉండకూడదని దేవుడు ఆశ. అందుకని దేవుడు ఎక్కడికక్కడ వాక్యాన్ని విత్తుతూ దైవజనులకు మర్మాలు బోధిస్తూ ఉన్నారు. అందుకని దాని ప్రకారం మనం జీవించాలని దేవుడు ఈ మాటలు, ఈ కొద్ది మాటలు మీ ముందు పెట్టాలని దేవుడు నాకు ఇది ప్రేరేపణ అయ్యారు ఏం మాట చెప్పాలని. అందుకని మీరు అందరూ దేవుడు ప్రార్థన చేయండి. దేవా నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. మహాతండ్రి నీకు స్తుతులు, స్తోత్రములు. అయ్యా నీ మాట వినాలి మేము తండ్రి, నీ బోధ వినాలి మరి తండ్రి. ఒకే బోధ మేము కట్టబడాలి అయ్యా. నీ ఉపదేశం పైనుంచి వస్తుంది. మీరు ఏమని అడిగారు మమ్మల్ని ప్రభువా? దీన మనస్సు కలిగి ఉండమన్నారు, ఉత్తమమైనది నేర్చుకోమన్నారు, న్యాయంగా నడుచుకోమన్నారు. మా ప్రవర్తన అంతటినీ సరిదిద్దుకుని మేము తండ్రి నీ వైపు చూస్తూ మేము తండ్రి దీన మనస్సు కలిగి ప్రవర్తించాలి ప్రభువా. దేవా అటు రీతిగా మమ్మల్ని నడిపించండి తండ్రి. దేవా ఇదిగో నాయన నీ దాసుని అభిషేకించి నీ దాసుని బలంగా వాడుకోండి ప్రభువా. నీ దాసుడికి ఇచ్చిన ఈ పరిచర్ని బట్టి నీకు వందనాలు, స్తోత్రములు ప్రభువా. అయ్యా నీ దాసురాలు స్వస్థత ఇవ్వండి, సంపూర్ణ స్వస్థత ఇవ్వండి ప్రభువా. యేసు నామములో నీ దాసురాలకు స్వస్థత కలుగును గాక. అయ్యా తండ్రి పేతురు యోహాను పగలు 3 గంటలకు దేవాలయానికి ఎక్కుచుండగా పుట్టుకుంటి వాడు ప్రభువా నాయనా మీ దగ్గర ఏమైనా ఉందా అంటే వెండి బంగారాలు లేవు కానీ నజరేయుడైన యేసు నామములో లెగని అనగానే ప్రభువా నువ్వు అద్భుత కార్యం చేసావు. అలాంటి అద్భుతము నీ దాసురాలకు చెయ్యమని అడుగుతున్నాను ప్రభువా. దేవా మీరు గొప్ప కార్యం చేయండి, స్వస్థత ఇవ్వండి, బిడ్డలను దీవించండి, దాసుడు బిడ్డలను దీవించండి అయ్యా. వారి చదువుల్లో దీవించండి, వారికి ఆరోగ్యాలు ఇవ్వండి అయ్యా. సంఘంను బలపరచండి, నీ రాకల్లో ఎత్తబడాలి ప్రభువా. సంఘం నాయన కృప చూపించండి తండ్రి, మీ కృప దిగనీయండి తండ్రి. దేవా నీకు వందనాలు, వందనాలు, స్తోత్రాలు ప్రభువా. ఈ సంఘాన్ని మీరు దీవించి ఆశీర్వదించి కృప దయచేయండి ప్రభువా. అయ్యా నీ యొక్క రాకడలో ఎత్తబడాలి ప్రభువా. ఈ సంఘం పెళ్లి కుమార్తె సంఘంగా సిద్ధపరచండి, బుద్ధిగల కన్యకలుగా ఉండే సంఘంగా సిద్ధపరచండి దేవా.
అందరూ దీన మనస్సు కలిగి నీ సేవకుడికి గౌరవించి అయ్యా వర్తమానాన్ని గౌరవించి నీ వాక్య ప్రకారం జీవించే కృపను దయచేయండి. సంఘాన్ని దీవించండి, ఆశీర్వదించండి. సంఘ అవసరతలన్నీ మీరు తండ్రి నాయన తీర్చండి నీ మహిమలో ప్రభువా. దాసుడు అవసరాలన్నీ ఏమైతే ఉన్నాయో నీ మహిమలో తీర్చండి అయ్యా. ఎన్నో సంవత్సరాల నుంచి ప్రయాసపడుతూ సువార్త చేస్తూ నీ దాసుడు కష్టం మీరు చూస్తున్నారు ప్రభువా. అయ్యా మీరు కార్యం జరిగించి ఇంత గొప్ప కార్యం చేశారు, మందిరం ఇచ్చారు నాయన. నీకు వందనాలు వందనాలు. ఈ సంఘాన్ని నడిపించడానికి దాసుడు కృపనిచ్చినందుకు వందనాలు, స్తోత్రములు. మీరు ఆశీర్వదించి దీవించండి, నీ కృప దయచేయండి. సమస్త మహిమ ఘనత ప్రభావం నీకు ఆరోపించుకుంటూ, కీర్తి నీకు ఆరోపించుకుంటూ యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.
దేవాని స్తోత్రము, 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 స్తోత్రము. పరిశుద్ధుడానికి స్తోత్రము, పరమందు ఆసీనుడానికి స్తోత్రము నాయన. ఇదిగో తండ్రి, నా తండ్రి, నా తండ్రి, అయ్యా ఈ క్షణములో ప్రభువా తల్లిగారిని నిలబెట్టుకొని ప్రభువా నా తండ్రి, నా తండ్రి అద్భుతమైన సాక్ష్యము నాయన. నా తండ్రి ఎంతో భయంకరమైన దినాల్లో ప్రభువా నా తండ్రి ప్రార్థన, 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 ప్రార్థన ప్రభువా, ప్రార్థన పరిస్థితులు మారుస్తుందని నాయన నా తండ్రి దేవా వాక్యము బోధించినట్లుగా ప్రభువా దేవా అద్భుత రీతిగా తల్లిని నా తండ్రి దేవా నువ్వు వాడుకున్న విధానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. నా తండ్రి, నా తండ్రి ఇదిగో నాయన వాక్యములో నుండి ప్రభువా నా తండ్రి దీన మనసు కలిగి, యథార్థ హృదయం కలిగి, మెలిక కలిగి, జీవితం కలిగి నా తండ్రి ఎదటి వారిని ప్రేమించే గుణలక్షణాలు ఉండాలని ప్రభువా దేవా నా తండ్రి అలాంటి అనుభూతినైనా ఇదిగో నీ పిల్లలమైన మా అందరికీ దయచేయండి ప్రభువా. నా తండ్రి ఎదటి వారిని ప్రేమించే నా తండ్రి అలాంటి అనుభూతి మాకు దయచేయండి ప్రభువా. దీవించండి, ఆశీర్వదించమని, అన్ని విషయాల్లో నీ సహాయం పంపించమని నా తండ్రి సమయం ఇచ్చిన దేవుని దాసులకి నా హృదయపూర్వక వందనాలు చెల్లించుకుంటూ యేసు పరిశుద్ధ నామంలో ఈ ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.